నమస్తే, welcome to NTV business. గత శనివారం మహర్షి వాల్మీకి అంతర్జాతీయ విమానాశ్రయంతో పాటు పునరుద్ధరించిన అయోధ్య రైల్వే స్టేషన్ను ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించడంతో అయోధ్య చరిత్రలో కొత్త అధ్యాయం ప్రారంభమైంది. గోవా, నైనిటాల్ వంటి ఇతర ప్రసిద్ధి గమ్యస్థానాల కంటే అయోధ్యలో కొత్త సంవత్సరం సందర్భంగా బుకింగ్లు 70% పెరిగాయని ఓయో సీఈఓ రితీష్ అగర్వాల్ చెప్పారు. రాబోయే 5 సంవత్సరాలలో భారతదేశ పర్యాటక పరిశ్రమలో ఆధ్యాత్మిక పర్యాటకంలో అతిపెద్ద వృద్ధి కనిపిస్తుందని కూడా అగర్వాల్ తెలిపారు. అగర్వాల్ ట్విట్టర్లో దేశంలోని పవిత్ర స్థలాలు ఇప్పుడు భారతదేశానికి ఇష్టమైన గమ్యస్థానాలు అని రాసుకొచ్చారు. ఓయో యాప్ యూజర్లలో 70% మంది అయోధ్యని సెర్చ్ చేశారు. గోవా 50%, నైనిటాల్ 60%గా వెనుకబడి ఉన్నాయి. రానున్న 5 ఏళ్లలో టూరిజం పరిశ్రమలో ఆధ్యాత్మిక టూరిజం అతిపెద్ద వృద్ధికి దోహదపడుతుందని ఆయన అన్నారు. అంతకుముందు రోజు అగర్వాల్ 80% మంది వినియోగదారులు అయోధ్యలో వసతి కోసం ఎలా శోధించారో పోస్ట్ చేశారు. పర్వతాలు లేదా బీచ్లు కాదు, నేడు 80% మంది వినియోగదారులు అయోధ్యలో ఉండేందుకు స్థలం కోసం చూస్తున్నారు. ఎత్తైన స్పైక్లలో ఒకదానిని చూస్తున్నారు. విమానాశ్రయం ప్రారంభోత్సవం జరిగిన వెంటనే ఇండిగో తొలి విమానం ఢిల్లీలో నుంచి అయోధ్యకి బయలుదేరింది. విమానాశ్రయం ప్రధాన నగరానికి 15 కిలోమీటర్ల దూరంలో ఉంది. మొదటి దశ సౌకర్యాన్ని 1450 కోట్ల రూపాయల కంటే ఎక్కువ ఖర్చుతో నిర్మించారు.